చాతుర్మాసంలో ప్రతిరోజు ఇంట్లో దీపం ఎక్కడ వెలిగించండి. సుఖ సంతోషాలు మీ సొంతం. సనాతన ధర్మం విశ్వాసాల ప్రకారం Chaturmasa కాలంలో ఎటువంటి శుభకార్యాలు చేయరు. అయితే ఈ సమయంలో దీపంతో కొన్ని నివారణలు చేయడం ప్రయోజనకరంగా ఉంటుంది. Chaturmasa సమయంలో ప్రతిరోజు ఏదైనా ప్రత్యేక ప్రదేశంలో దీపం వెలిగిస్తే అది విష్ణువుతో శివుని ఆశీస్సులను కూడా తెస్తుంది. తులసి మొక్క దగ్గర. తులసి మొక్క విష్ణువుకు చాలా ప్రియమైనది. అటువంటి పరిస్థితిలో Chaturmasa సమయంలో ప్రతిరోజు సాయంత్రం తులసి మొక్క దగ్గర దేశీ ఆవు నెయ్యి దీపంతో వెలిగించండి. ఇలా చేయడం ద్వారా విష్ణువు సంతోషిస్తాడని, ఇంట్లో ఆనందం, శ్రేయస్సు నెలకొంటుందని నమ్ముతారు. నీటి దగ్గర. హిందూ మత విశ్వాసం ప్రకారం ఇంట్లో త్రాగునీరు ఉంచే ప్రదేశంలో దీపం వెలిగించడం కూడా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇలా చేయడం ద్వారా ఇంట్లో శ్రేయస్సు ఉంటుందని, ఆనందం, శాంతి నెలకొంటాయని నమ్ముతారు. వంటగది. చాతుర్మాస్యం సమయంలో ఇంటి వంటగదిలో దీపం వెలిగించాలి. అన్నపూర్ణ దేవి వంటగదిలో నివసిస్తుందని నమ్ముతారు. చాతుర్మాస్యం సమయంలో వంటగదిలో దీపం వెలిగించడం వల్ల ఇంట్లో ఆహారం, డబ్బుకు ఎప్పుడూ కొరత ఉండదని విశ్వాసం ఉంది. పూజగది. చాతుర్మాస్యంలో ప్రతిరోజు ఉదయం, సాయంత్రం ఇంట్లోని పూజగదిలో దీపం వెలిగించండి. చాతుర్మాస్యంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు కనుక ఈ సమయంలో శివుడిని పూజిస్తారు. కనుక ఈ సమయంలో శివయ్య ముందు దీపం వెలిగించాలి. ఇలా చేయడం వలన ఇంట్లో సానుకూల శక్తి నెలకొంటుంది. శివుని ఆశీస్సులు ఆ ఇంటి సభ్యులపై ఉంటాయని నమ్మకం. ఇంటి ప్రధాన ద్వారం. Chaturmasa సమయంలో ప్రతిరోజూ సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారం వద్ద దీపం వెలిగించాలి. ఈ పరిహారం చేయడం ద్వారా ఇంటిలోని ప్రతికూల శక్తి తొలగిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందని నమ్ముతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.